ఛత్తీస్గడ్ రాష్ట్రంలో పట్టు కోల్పోతున్న మావోయిస్టులు నాడు గడగడ నేడు విలవిల. మావోయిస్టులు ఉద్యమంపై ఉక్కుపాదం శత్రు దుర్యోధ్యమైన ప్రాంతంలో పట్టు సాధించిన కేంద్ర బలగాలు మావోయిస్టు పార్టీలో తలపడిన మేధావులు కనుమరుగు గెరిల్లా యుద్ధ ప్రాంతంలో వెనుకడుగు సాంకేతిక పరిజ్ఞానంతో మావోల కంచుకోటలో బద్దలు కొడుతున్న కేంద్ర ఫలకాలు స్థానికంగా ప్రజల నమ్మకానికి దూరంగా మావోయిస్టులు ఆధునికత వైపు ఆదివాసీ చూపు వృద్ధాప్యంలో కేంద్ర కమిటీ సభ్యుల కన్ను మరుగుతున్న క్యాడర్ కొత్త రిక్రూట్మెంట్కు దూరం. మరింత సమాచారం మా ప్రతినిధి హబీబ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి హబీబ్.
ఛత్తీస్గడ్ రాష్ట్రంలో చొచ్చుకొని పోతున్న కేంద్ర బలగాలు, పట్టు కోల్పోతున్న మావోయిస్టులు నాడు గడగడ నేడు విలవిల. మావోయిస్టు ఉద్యమాలపై కేంద్రం ఉక్కుపాదం శత్రువు దుర్యోధ్యమైన ప్రాంతంలో పట్టు సాధించిన కేంద్ర బలగాలు మావోయిస్టు పార్టీని తల పండిన మేధావులు కనుమరుగు గెరిల్లా యుద్ధ తంత్రంలో వెనుకడుగు సాంకేతిక పరిజ్ఞానంతో కంచుకోటలను బద్దలు కొడుతున్న బలగాలు స్థానికంగా ప్రజల నమ్మకానికి దూరంగా మావోయిస్టులు ఆధునికత వైపు ఆదివాసులు చూపు వృద్ధాప్యంలో కేంద్ర కమిటీ బలగాలు కనుమరుగు అవుతున్న క్యాడర్ కొత్త రిక్రూట్మెంట్ దూరం కోవర్ట్ ఆపరేషన్ మధ్య ఉనికి ప్రశ్నార్థకంగా. ఒకప్పుడు ఆ ప్రాంతం మావోయిస్టులకు కంచుకోట శత్రువు భద్రతా బలగాలు అడుగుపెట్టే వెనుకకు వచ్చే వరకు నమ్మకం లేని దేశంలో మావోయిస్టులకు పెట్టిన కోటలా ఉన్న మావోయిస్టులకు ఛత్తీస్గఢ్ ప్రస్తుతం వ్యాధ వాతావరణంలో ఉంది. మావోయిస్టులకు సామ్రాజ్యానికి వేసేందుకు ఎత్తుగడలు వేస్తుంది. అబుజ్మండ్లో మావోయిస్టులు ఆదివాసులు తప్ప ఎవరు అడుగు పెట్టాలంటే ఆ ప్రాంతం ఇప్పుడు కాక వికలాంగులా మారింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఏరివేతలో 2 దశాబ్దాల నుండి విఫలమైన కేంద్ర బలగాలు గత ఏడాది నుంచి పైచేయి సాధించడంలో అడుగులు వేస్తున్నారు. ప్రతి దశలోనే విఫలమైన కేంద్ర బలగాలు ఛత్తీస్గఢ్ నుంచి తీవ్రమైన ప్రభావిత ప్రాంతాల్లోనే పట్టు సాధించి మావోయిస్టులకే సవాల్ విసిరే స్థాయికి ఎదిగారు. తెలంగాణకు చెందిన పలు మావోయిస్టులు కేంద్ర కమిటీ నాయకత్వంలో బలమైన శక్తిగా ఎదిగిన ఉద్యమాల కొంతకాలంగా తీవ్రమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకుపోవడంలో కీలక భూమిక పోషించిన నాయకులు ఒక్కొక్కరు నేలకొరగడంతో కొంత పట్టు తప్పిందని చెప్పవచ్చు. అదే సమయంలో మావోయిస్టు ఉద్యమాల్లో కీలక నాయకత్వం మెరుపు దాడులు చేసే క్యాడర్ సైతం లేకపోవడంతో బలగాల చేతుల్లో కోలుకోలేని దెబ్బ అని చెప్పవచ్చు. సైన్యం ఉన్న పటిష్టమైన నాయకత్వం లేకపోవడంతో ఎదురు దెబ్బ చవి చూస్తుందన్నారు. తాజాగా 3-4 ఘటనలు జరిగిన ఎన్కౌంటర్లలో పదుల సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందారు. గత కొంతకాలంగా సరైన నాయకత్వం లేకపోవడంతో భద్రతా బలగాలు కోవర్టు ఆపరేషన్లో విజయం సాధించడంలో మావోయిస్టులు ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. మారిన పరిస్థితుల్లో పాటు బలగాలు నిఘా వ్యవస్థ వలన కొంత రిక్రూట్మెంట్ అనితర సాధ్యం మారింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రవాణా వ్యవస్థతో పాటు నిఘా వ్యవస్థను బలోపేతం చేయడంలో మావోయిస్టుల పార్టీ మరింత రెచ్చిపోతున్న మావోయిస్టుల ఉద్యమం నామమాత్రం మారే అవకాశం ఉంది. దేశంలోని అత్యంత సురక్షిత ప్రాంతం ఉన్న ఛత్తీస్గఢ్లో ప్రస్తుతం మావోయిస్టులు ప్రశ్నార్థకంగా మారింది. గత 6 నెలల నుండి మావోయిస్టులు పట్టు కోల్పోతున్నారు. ఇక భవిష్యత్తులో మావోయిస్టు పార్టీ చరిత్రలో ఒక్కప్పుడిలా మిగిలే అవకాశం ఉంది. గత ఆధిపత్యంలో కొనసాగించే ఆయా నాయకులు కనరావడం లేదు. ప్రస్తుతం మావోయిస్టులు ఛత్తీస్గఢ్ ప్రాంతం పెట్టని కోటగా ఉండే ఆ ప్రాంతం తమను తమ కాపాడుకునే పరిస్థితి ముందుకు వెళ్తే భద్రతా బలగాలు వెంటాడి వేటాడి 20-30 సంఖ్యలో ఎన్కౌంటర్లు చేసే పరిస్థితి కనబడుతుంది. నేలకొరిగే పరిస్థితి కనబడుతుంది. ఆనాడు తన ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని తమ గుప్పిట్లో పెట్టుకున్న ఇప్పుడు ఆ యొక్క ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని సేఫ్ జోన్గా కాదని ఉరుకులు పరుగులు తీసే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రధాన పార్టీని నడిపించే క్యాడర్ తెలంగాణకు చెందిన బడే దామోదర్, గాజర్ల గణేష్ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన గెరిల్లా ప్లాటూన్ కమాండర్ మడిమా హిడ్మా మాత్రమే ఉన్నారు. కానీ ఈ యొక్క ముగ్గురు కనుక కేంద్ర బలగాలకు చిక్కితే మాత్రం ఇక ఛత్తీస్గఢ్లో రాష్ట్రాన్ని నడిపించే వారి ఎవరి వల్ల కాదని చెప్పవచ్చు. ఎందుకంటే మావోయిస్టుల పార్టీలో పోలీస్ బలగాలు వెంటాడుతూనే వేటాడుతూనే ఉన్నాయి. తల దాచుకునే అవకాశం ఇవ్వకుండా భద్రతా బలగాలు వెంటాడుతున్నాయి, వేటాడుతున్నాయి. ఇక మాత్రం ఛత్తీస్గఢ్ మాత్రం మావోయిస్టులకు ఎప్పుడు నామమాత్రంగా చెప్పవచ్చు సుమలత.
ए, पेकुरे। मुकेश। चलो, फटाफट बांधो बोल रहा हूँ। नंबर मिल दिला। भेजना। तो नंबर नोट करेगा कैसे? पूरा बॉडी कैसे?